srikakulam జిల్లా వైసిపి మహిళా విభాగం అధ్యక్షురాలు ఉలాల భారతి పోలీసులపై ఫైర్ అయ్యారు. ఫోన్లో ఆమె చెడాపడా వాయించేశారు. కల్తీ మద్యంపై ఆందోళనకు వైసీపీ పిలుపునివ్వడంతో ఆమె శ్రీకాకుళం వైపు వస్తున్న నేపథ్యంలో వాహనాన్ని మార్గ మధ్యలో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారంటూ పోలీసులతో వాదించారు. చివరకు పోలీసులు వారి పై అధికారులకు ఫోన్ చేసి భారతి దివ్యకి అందించారు.
అసలు మేము పబ్లిక్ ప్రొటెస్ట్ అన్నది మేము ఏమీ చేయట్లేదు.
దీంతో ఆమె ఎలా వాదించారో భారతి దివ్య మాటల్లో వినండి.
మా ఇంటి దగ్గరికి వచ్చేసారు, ఇక్కడ పలాసలో ఆపేస్తున్నారు. నాకు ఎందుకని ఇంత నా రైట్స్ వైలేట్ చేసే హక్కు మీకు లేదు.
సరే సరే మేడం, ముందు పోలీసులు వస్తారు ఇక్కడ.
మీరు పోలీస్ కావచ్చు, కానీ నా రైట్స్ ని వైలేట్ చేసే హక్కు మీకు లేదు.
అదే మేడం గారు చెప్తానా 3 గంటలకి ఈరోజు. నేను నాకు చేయమన్నారు, అందుకే కన్ఫర్మ్ చేసి నా చెప్తాను.
మాట్లాడండి.
చేస్తాను.
ఏం మాకేం పర్సనల్ పనులు ఉండవా లేంటి? నేను ఎవరికైనా ఇబ్బంది పెడుతున్నానా? నా పర్సనల్ పనులు ఉండవండి. ఎక్కడికక్కడ ఏంటి నాకు ఈ అబ్జెక్షన్? నేను మీరు ఎక్కడికి వెళ్తున్నారని మీరు నాకు కాల్ చేశారు. చేస్తే నేను పలాస వెళ్తున్నానని చెప్పాను. దాని తర్వాత నేను వెనక్కి వస్తున్నాను మీకు చెప్పానండి. నాకు మరి పర్సనల్ గా నా ఫంక్షన్స్ ఉండవండి. మరి వైజాగ్ కానీ శ్రీకాకుళం నాకేం ఫంక్షన్స్ ఉండవండి. మీరు నా రైట్స్ వైలేట్ చేస్తాను, నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నానండి. ఏంటిది అసలు? నేను అవ్వండి, ఏమైనా ఉంటే నాకు నేనే సరెండర్ అవుతాను. అంతేగాని మీరు కావాలని ఇలాగ నాకు మీరు కావాలని నాకు అబ్జెక్ట్ చేయడం లేదు. మీకేమైనా పర్మిషన్ ఉందా? ఆ లెటర్, ఆ పేపర్ మీకు ఏదైనా ఉందా? మీకేం కంప్లైంట్ ఇచ్చారా? ఎవరు కంప్లైంట్ ఇచ్చారో అది నాకు తెచ్చి పెట్టండి. మీరు నా రైట్స్ వైలేట్ చేయొద్దు. మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నా, నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నాను, మీకు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఆ పేపర్ తెచ్చి మీరు నాకు చూపించండి అంతే. అంతేగాని మీరు ఎవరో ఇచ్చిన మాటకి మీరు ఏంటండి అసలు? నేను పబ్లిక్ ఇబ్బంది పెడుతున్నాను మీకు చెప్పానా? లేదని ఎవరు చెప్తారో? నాకు లేదని మీరు చెప్తున్నారు. మీకు అది మన డెమోక్రసీలో లేదండి. అవునండి, ఎప్పుడు చెప్పాలి? నేను పబ్లిక్ ఇబ్బంది పెట్టినప్పుడు చెప్పాలి. మీకు ఆ రైట్ లేదండి. లేదండి, నేను రిటర్న్ అవుతున్నా అని చెప్పలేదండి. నేను ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలండి. నేను ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలండి. నేను ఫంక్షన్ కూడా అటెండ్ అవ్వాలండి. వైజాగ్ ఫంక్షన్ అటెండ్ అవ్వాలండి. మీరు అడిగారు ఏంటండి? మీరు అడగకుండా నా పర్సనల్ విషయాలు మీకెందుకు చెప్తానండి? మీరు అడగకుండా నా పర్సనల్ విషయాలు మీకెందుకు చెప్తాను?
ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తాను.
కాదండి, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పారు కదండి కృష్ణదాస్ గారు.
కనుక్కోండి, అక్కడ శ్రీకాకుళం ఫోన్ చేసి కనుక్కోండి.
ప్రోగ్రామ్ ఆల్రెడీ క్యాన్సిల్ అయిందని కృష్ణదాస్ గారు చెప్పారు కదండి. మాట్లాడండి మరి మీరే. మీకు ఇష్యూ నాతో లేదండి, మీతో ఉంది కాబట్టి మీరే మాట్లాడండి. మాట్లాడండి.